జై సోమనాథ్ నూట ఎనిమిదో భాగం.
చోళా, పదిహేను రోజుల్లో మనకి చక్కని సంతానం కలుగుతుంది. కుమారుడైతే అదృష్టమే. అదే నా నొసట లేదింతవరకు. అప్పుడే వస్తాను నిన్ను తీసుకుని వెళ్ళడానికి. వీలు పడితే విమలుడు వస్తాడు. అతని హృదయంలో ఎంత స్నేహం ఉందనుకున్నావు చోళా? అప్పటికీ బహుశా మాలవ భోజుని మీదకు నేను దాడి చేయాల్సి వస్తుందేమో. వాడు మహా సంకటం పెడుతున్నాడు. ఒకసారి రుచి చూపితే ఇలా చెప్పుకుపోతూ ప్రేమ విహలుడైన అమాయక భీమదేవుడు ఇలాంటి మాటలతో తన ప్రియురాలి గుండెను గాయపరుస్తాడని అనుకోలేదు. తరువాత ఆత్రంగా చోళాను సమీపించాడు. చోళా ముఖాన్ని రెండు చేతులకు తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. ఆ వాసన చోళాకు ప్రపంచం కంపిస్తున్నట్లు అనిపించింది. ఆ కన్నుల్లోని భోగలాలస అవన్నీ ఆమెకు పరాయివి, పరిచయం లేనివి, అప్రియమైనవి. ఆమె రెండు కళ్ళు గట్టిగా మూసుకొని ఆ లాలింపును నిలువుగా వణుకుతూ సహిస్తోంది. పరమేశ్వరా, నన్నీ విధంగా వదిలి ఎక్కడున్నావు స్వామీ? ఎందుకు నన్ను కనికరించవు ప్రభూ? చోళా తన హృదయవేదనను ప్రకటించింది. చోళా, సామంత చౌహాన్ కూడా ఇప్పుడే వస్తాడు. మహావిచిత్రపు మనిషి. నాతో పాటు రాజసంగా రావయ్యా అంటే కాదు, రాత్రికి వస్తానన్నాడు దొంగలాగా. కానీ ఒక్క విషయంలో చెప్పనా చోళా, ఎవ్వరి దగ్గర అనకు సుమా. అసలు ఆ అమీరు పారిపోయాడంటే నేను కాదు కారణం, ఆ సామంతుడు. పాపం అహోరాత్రులు ఎన్ని దేశాలు తిరిగాడో, రాజులందరికీ నచ్చజెప్పాడు కదా. దామోదర మెహతా నోరు కదిపితే సామంతుని కీర్తినే పాడుతుంటాడు. అసలు సామంతుడు లేకపోతే అనహీలవాడలోనే ఏనాడో ముక్కలు ముక్కలుగా తెగిపోయిండును. మనం బ్రతికి ఉన్నామంటే అతడే కారణం. చోళా, అతడు లేకపోతే ప్రభాసానికి ఎలా వచ్చేవాణ్ణి? కానీ వట్టి మొండివాడు సొరర ప్రాంత దండనాయకుడిగా ఉండవయ్యా అన్నాను. అంతేకాదు ఒక చిన్న రాజ్యం కూడా ఇస్తానన్నాను. ససేమీరా వద్దంటాడు. నా కర్తవ్యం ముగిసింది, నేను గోగాదుర్గం వెళ్తానిక అంటాడు. ఇక అక్కడో ఒక్క పురుగు లేదు. నీ దగ్గరికి పంపుతా, అతని కొంచెం నచ్చజెప్పు చోలా. మనం దగ్గర ఉంటే గూర్జర కీర్తిని సహస్రకాంతులతో వ్యాపింపజేస్తాడు. ఇక విసుగెత్తి ఉండబట్టలేక ఎంతసేపటి నుంచో అడగాలనుకుంటున్న ప్రశ్నను అడిగింది చోళ. మహారాజా, ప్రభాసం ఎప్పటికి నిర్మించబడుతుంది? ఎనిమిది నెలల్లో పూర్తవుతుంది. అయితే ఇక్కడ పని అయిపోయిన తర్వాత నేను అక్కడికి వెళ్ళనా? అదేమిటి, నీవు అనహిలవాడికి రావాలి, అక్కడ మనం ఆనందంగా కాలక్షేపం చేయాలి చోళా అంది. నా ప్రాణాలు ప్రభాసంలో ఉన్నాయి, వెళ్ళి నా ప్రభువును పూజించాలి. మరి నేను ఎంత చక్కని మందిరం కట్టించానో తెలుసా? కొత్త శివమూర్తిని ప్రతిష్ఠించే నాటికి మనం వెళ్దాం, సరేనా? కొత్త మూర్తి ఏమిటి? మన పరమేశ్వరుడేమైనాడు? ఆ లింగాన్ని అమీరు పగలగొట్టి గజనీకి తీసుకుని వెళ్ళాడు. చోళా కన్నులు స్థిరమైపోయాయి.
ఆతురతో పాడుతూ పిచ్చిదాని వలె నలువైపులా చూడనారంభించింది. కండ్లు తిరుగుతున్నాయి. మహారాజుకి భయం కలిగింది. దాసీలను పిలిచాడు. దాసీలు వచ్చేసరికి చోళ మూర్ఛతో పడిపోయి ఉన్నది. రెండో రోజు సామంతుడు వచ్చాడు. నల్లకప్పు వేసి ఎండిపోయి కరష్కమై గాయాల మీద గాయాలతో పసిచెడి ఎప్పటికప్పుడు తానై పెంచుకున్న ఉన్మాదం వల్ల మహాభయంకరమూర్తిగా రూపొందాడు. లోపలికి అడుగుపెట్టి ఆశ్చర్యంతో స్తంభించి దిగాలుపడి శుష్కించిపోయిన చోళాను చూచాడు. నమస్కరిస్తున్నాను దేవి అంటూ దూరాన సాష్టాంగపడ్డాడు. నీవు కూడా సామంత అంటూ పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేక చోళా ఏడ్చింది. ఏమిటేమిటి, నీవు కూడా చోళాను మరిచిపోయావా? సామంతుని ముఖంలో మృదులేఖలు మేలుకొన్నాయి. దగ్గరికి వచ్చి చేతులు జోడించి, మర్చిపోతానా? ఎలా మర్చిపోతాను దేవి? మరి ప్రపంచమే మారిపోతే నేనేమిటి చేయడం? నిజమే సామంత, ముమ్మాటికి నిజం. ప్రభాసం గతించింది, గురుదేవులు గతించారు, గంగ గతించింది, పరమేశ్వరుడు ముక్కలైపోయాడు. మరి నేను ఆ పరమేశ్వరుని దాసిని, ఎందుకు ఇంకా బ్రతికి ఉన్నట్లు? చోళా వెక్కుతూ అన్నది. సామంతుని హృదయం స్పందించింది. అతని మనసులోని తీగలు కూడా సానుభూతితో మారుమ్రోగాయి. చోళా హృదయంలోని బాధను అతడు అర్థం చేసుకున్నాడు. చోళా, అర్థమైంది. నాకు మాత్రం ఏం మిగిలింది? గోగాఘడం, గోగాబాబా, ఆయన వంశం, గురుదేవులు అందరూ. సామంతుని కంఠంలోంచి ఏడుపే మాటలుగా వెలువడింది. సమాన బాధననుభవిస్తున్న వాళ్ళే ఒకరినొకరు గ్రహించగలుగుతారు. ఈ లక్షణాన్ని గ్రహించి ఆ ఇరువురు ఒకరినొకరు చూస్తూ కూర్చున్నారు. ఏడుపు గొంతుతో అడిగింది చోళ, సామంత, నీవు కూడా వెళ్ళిపోతున్నావా? ఏమిటి చేయడం? నేను గోగాబాబు కాలం వాణ్ణి, గురుదేవుని కాలం వాణ్ణి. ఈ నవీన యుగంలో నేనెవరో పరాయి వాణ్ణి, తెలియని వాణ్ణి, అపరిచితుణ్ణి. సామంత, నేను నేను ఈ లోకపు మనిషిని కాను. ఒకసారి పూర్వజన్మలో నీకు రక్ష కట్టాను, విజయతిలకాన్ని దిద్దాను. దానికి బదులుగా ఒక భిక్ష అడుగుతున్నాను, ఇస్తావా చౌహాన్? అడుగు చెల్లి, అడుగు. నా పరమేశ్వరుడు ప్రభాసం తిరిగి వచ్చేంతవరకు ఇక్కడ ఉంటావు కదా, నేను జీవించి ఉంటేనే. సామంతునికి ఆనాటి విజయం తిలకం గుర్తుకు వచ్చింది. ఆమె తీయని మాటలు జ్ఞాపకం వచ్చాయి. అన్నయ్య ఆనాటి రాత్రి కన్యాదానం చేశాడు, అది గుర్తుకు వచ్చింది. అయితే సరే చోళా, ఇంకేమైనా నూరేళ్లు వర్ధిల్లు సామంతవీర. చోళా ముఖంలో సన్నని నవ్వు చిలికించి సుఖానికి, శాంతికి, ఆనందానికి మొగం వాచిన సామంతుడు కూడా నవ్వాడు. ఏకాకి ప్రాణులైన ఆ ఇద్దరు కలిసి ప్రపంచ భారాన్నే సగందించారు. సశేషం.